హాయ్ అండి, జై శ్రీరామ్. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మన ఫాలోవర్స్ ఎలాంటి వాళ్ళంటే ప్రతి చిన్న విషయాన్ని మనం ఇంటి పక్క వాళ్ళతోనూ మన సిస్టర్స్తోనూ ఎలా పంచుకుంటామో ప్రతిదీ తీసుకొచ్చి చెప్తూ ఉంటారు. అదే నాకు నచ్చే విషయం. ఏం చెప్తున్నారంటే మేడం పేరు శ్రీలత. శ్రీలత మేడం ఏం చెప్తున్నారంటే, మేడం వినాయక చవితి వస్తుంది, దాని గురించి మీరు వీడియో చేయరేంటి అని అడిగితే నేను చాటింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఏంటి దాని గురించి వీడియో అంటే, వినాయకుడి గురించేనా, జాగ్రత్తలు తీసుకోవాలి, నిమజ్జనప్పుడు బాగుండాలి, పిల్లలు ఎలా పడితే అలా వెళ్ళకూడదు, ఆ నీళ్ళల్లో నిమజ్జనం చేసేప్పుడు పెద్ద తల్లిదండ్రులు కూడా వెళ్తే పిల్లల్ని జాగ్రత్తగా చూస్తారు అని చెప్తే, అది కాదు మేడం, లేడీస్ గురించి చెప్పండి అంది. ఏముంటుంది లేడీస్ గురించి అనుకున్నాను. వినాయకుడి చవితి వచ్చిందంటే అపార్ట్మెంట్లలో మీటింగులు పెట్టి కిందకి పిలిపించి ఒక రోజల్లా టైం వేస్ట్ చేసి తర్వాత మీకీ ప్రసాదం, మీకీ ప్రసాదం, మీకీ ప్రసాదం అని చెప్పి ఒక్కొక్కరికి ప్రసాదాలు కేటాయిస్తారు. కేటాయించిన తర్వాత వాళ్ళేమో చాలా తేలిగ్గా ఉన్న ప్రసాదాలు, శనగలు, తిరగమూత వేసేవి ఇలాంటివి తీసుకుంటారు మేడం. పెద్ద పెద్ద ఐటమ్స్ మాత్రం ఎప్పుడు చూసినా మా ఫ్లోర్కే ఇస్తూ ఉంటారు. ఇది మేడం నా సమస్య. నేనా జాబ్ చేసుకునేదాన్ని, ఇవన్నీ హడావుడి అయిపోతాయి. పోనీ కొనుక్కొచ్చి పెట్టాననుకో, ఎప్పుడు మీ ఫ్లోర్ వాళ్ళు ఇంతేనా అని ఒక చీప్గా చూస్తారని చెప్పి దానికోసం మా ఫ్లోర్లో ఒకళ్ళిద్దరు కలుస్తారు, ఒకళ్ళిద్దరు కలవరు, నేను తెచ్చి పెడతా, వాళ్ళు ఏం చేసుకుంటారు చేసుకుంటారంటారు. నా టైం వేస్ట్ చేసుకోవాలి. దీనికోసం అని చెప్పి మాట్లాడుకోకపోయినా సరే వాళ్ళ తలుపులు కొట్టి వాళ్ళ ఇంట్లో దూరి ఈ ప్రసాదాలు రెడీ చేయాలి. పోనీ ఎవరింట్లో ప్రసాదం వాళ్ళ ఇంట్లో రెడీ చేస్తామంటే కాదు, పెద్ద ఐటమ్ ఇలా 100 మందికి ఇస్తారు, అలాంటప్పుడు ఇద్దరు కంబైండ్ కలిపితే కానీ ఆ ప్రసాదం అవ్వదు. ఇది మేడం వినాయక చవితి విగ్రహానికి ఖర్చు కంటే కూడా ప్రసాదాల ఖర్చు కూడా భారీగానే అవుతాయి మేడం. ఇది పరిస్థితి. జాబ్ చేసుకునే వాళ్ళకైతే మరీ మరీ ఇబ్బంది అవుతుంది మేడం అని ఒక మేడం శ్రీలత మేడం చెప్తున్నారు. ఆవిడ ఎక్కడి నుంచి అంటే, ఎక్కడి నుంచి చెప్పండి, మహారాష్ట్ర నుంచి పెట్టారు. ఆవిడ మొన్నటిదాకా వైజాగ్లో ఉండేవాళ్ళట, ఇప్పుడు మహారాష్ట్ర వెళ్ళారు. అది పరిస్థితి. దీనికి సొల్యూషన్ చెప్పండి మేడం అని చెప్పి మెయిల్ పెట్టారు. ఏంటంటారు సొల్యూషను? ఏమీ ఉండదు. ఎందుకంటే అపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడు మీటింగ్ పెడితే అప్పుడు మీరు వెళ్ళాల్సిందే, వాళ్ళు చెప్పిన ఐటెం మీరు చేయాల్సిందే, ఖచ్చితంగా దాని రూల్స్ ఫాలో అవ్వాల్సిందే. అపార్ట్మెంట్ రూల్స్ని కాదు అనే ధిక్కరించే అధికారం ఎవరికి ఉండదు. ఒకవేళ ఉన్నా మనని వెలేయటమో, మన గురించి చెప్పుకోవడమో, మన గురించి మాట్లాడుకోవడమో చేస్తారు. ఆ టాపిక్లోనే ఈరోజు లలిత గారని ఒక ఆవిడ మన మెయిల్ పెట్టారు. మేడం అపార్ట్మెంట్లో ఒక్కొక్కళ్ళ ఇంట్లో లలిత చదువుదాం రా అని పిలుస్తారు మేడం. సరే కదా అని వెళ్ళాను అనుకోండి, ముందు వెళ్తేనేమో వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు, ఇంకా తక్కిన వాళ్ళు రాలేదని. లేట్గా వెళ్ళాను అనుకోండి నా గురించి మాట్లాడుకుంటారు. ఇలాంటి వాళ్ళు దేవుడి గురించి చదవడం ఎందుకు మేడం, అసలు తలనొప్పి తప్ప. ముందు వెళ్తేనేమో అందరి గురించి మాట్లాడతారు, నేను వింటాను. లేటుగా వెళ్తేనేమో ఇప్పటిదాకా నీ గురించే లలిత మాట్లాడుకుంటున్నావు, ఇంత లేట్ అవుతుంది, నీకు పని తెమలదు, తెమల్చుకోవు నువ్వు, నీకు చేత కాదు, ఇన్ని మాటలు అంటాకి వీళ్ళెవరు మేడం నాకు? మా అమ్మ మా నాన్న అంటేనే నేను పడ్ను, వీళ్ళందరూ ఎవరు అసలు నన్ను అపార్ట్మెంట్ వాళ్ళు అంటానికి అని చెప్తున్నారు లలిత మేడం.
అది పరిస్థితులండి. ఇంతమందికి ఈ అపార్ట్మెంట్లో మీరు చేసే చేష్టల వల్ల ఇబ్బంది పడుతున్నారనే విషయం తెలుసా? అది చక్కగా మంచి ప్రశాంతమైన జీవితాన్ని గడపండి, ఆహ్లాదంగా ఉండండి. ఇంట్లో ఎలాగో తోడుకోడళ్లతో, బావగారులతో, మరుదులతో, లేదంటే మా అత్తమామలతో తప్పట్లేదు. బయట ఉన్న ఫ్రెండ్స్ను కూడా విమర్శించుకుంటూ వాళ్ళని అనుకుంటూ వాళ్ళని అనే ఆ రైట్స్ అసలు మనకి లేవు. మన బావగారుని, తోడుకోడల్ని, ఆడపడుచుల్ని, మామగారుల్ని, అత్తగారులు అంటున్నామంటే వాళ్ళు మనని పెట్టిన ఇబ్బందో, మనం వాళ్ళని పెట్టిన ఇబ్బందో, డబ్బు పరంగానో ఏదో ఉండడం వల్ల మాట్లాడుతున్నాం. ఫ్రెండ్స్ను కూడా మాట్లాడుకుంటే ఎట్లా చెప్పండి, అవునా? అది అందుకని లేడీస్ గురించి వెంటనే ఆ ఖాళీ టైంలో దేవుడి గురించి పిలిచారు కాబట్టి ఆ దాని గురించి చర్చించుకోండి. దేవుడి కార్యక్రమాన్ని పిలిచేది ఈవిడేం చీర కట్టుకొచ్చింది, ఈవిడేం చీర కట్టుకొచ్చింది, ఈవిడేం నగలు పెట్టుకొచ్చింది, ఆవిడే నగలు పెట్టుకొచ్చింది. భక్తి ఎక్కడ ఉండాలి? అంతేగాని వేసుకునే నగల మీద దాని మీద దృష్టి పోతే మీరు ఎన్ని లలితలు చదివినా, ఎన్ని పారాయణాలు చేసినా లక్ష్మీదేవి కటాక్షించదు. అర్థమైందా? ఓకేనా? ఓకేనా మరి అందరికీ? ఎందుకు చెప్తున్నానంటే వినాయక చవితి వచ్చిన తర్వాత ఆవిడ పెట్టిన కామెంటు చాలా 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 బాధ కలిగించింది. నన్ను టార్చర్ పెడతారు మేడం, పెద్ద పెద్ద ఐటమ్స్ ఇస్తారు చేయడానికి, బయట ఇస్తే ఒప్పుకోరు, మనం చేయాల్సిందే అంటారు. మళ్ళీ వాళ్ళు లాస్ట్ రోజు మాత్రం వాళ్ళే బయట ఇచ్చేసేసి, బయట తెప్పించేసి ఆఖరి రోజు కదా మనందరం ఇంకా డ్యాన్స్లు వేయాలి, పాటలు పాడాలంటారు. వినాయకుడి పందిట్లో లల్లాయి పాటలు, పిచ్చుకోళ్ళు, పిచ్చి డ్యాన్స్లు ఏం పనులు అవి? ఎలాంటి చోట ఎలాంటి డ్యాన్స్లు వేయాలో తెలీదా? ఏం పాటలు పడితే ఆ పాటలు పెట్టడం వినాయకుడి దగ్గర ఎందుకులే? దేవుడి పాటలు పాడితే వినాయకుడి దగ్గర మీకేమీ ఇది రాదా? కుర్రకారికి ఊపు రావడం కోసం క్లబ్ డాన్సులను ఐటమ్ సాంగులు పెడతారా మీరు? ఊరుకుంటుంటే కదా నెతికెక్కేది. అది వెళ్ళి మసీదుల దగ్గర, చర్చిల దగ్గర పెట్టండి, పళ్ళు రాలు కొడతారు. మన హిందువులం కాబట్టే కదా నోరు మూసి కూరుకుంటుంది. ఏ వినాయకుడు పాటలు పెడితే అదే పాటలు అవవా? వినాయకుడు అష్టోత్తరం పెడితే జనాలు వినలేరా? రోడ్డు మీద ఊరేగించడానికి వెళ్ళేటప్పుడు కూడా అంతే. దానికి తోడు తాగడాలు, తాగి ఊగడాలు, నిమజ్జనం అయిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ పార్టీ చేసుకోవడం. వినాయకుడు ఫంక్షన్ ఏంటి, తాగడం ఏంటి, మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చి పార్టీలు చేసుకోవడం ఏంటి, ఆ వినాయకుడు చందాల్లోని బాటిల్స్ కొనుక్కోవడం ఏంటి? చక్కగా డ్రెస్ కొనుక్కున్నారు, అంతా బాగుంది. మనుషులకు ఊపుండే సాంగ్ కావాలంటే దానికోసం ఇంట్లో ఆడవాళ్ళు, పిల్లలు, ముసలివాళ్ళు ఐటమ్ సాంగ్ పెడితేనే డ్యాన్సులు వేస్తారు. అది మీ ఇష్టం అనుకోండి. వినే వాళ్ళకు కూడా కొంచెం బాగుండాలి, దేవుడి నామస్మరణలో ఉండాలి. ఈ కలికాలం అంతా ప్రళయాలు అంటున్నారు, భూకంపాలు అంటున్నారు, మనుషులు మనుషులు పిల్లల పెళ్ళిళ్ళు కుదిరినా కూడా సెట్ కావట్లేదు. అంతా దేవుడి ధ్యానంలో ఉండండి. మనం తప్ప హిందువులం ఎవరు ఇట్లాంటి లల్లాయి గోళ్ళు, లల్లాయి జాతరలు చేయట్లేదు, అర్థం చేసుకోండి. ఈ సినిమా పాటలు అందరికీ ఉన్నాయిగా, ముస్లిమ్స్ కూడా సినిమాలు చూస్తారుగా, మరి వాళ్ళ మసీదుల దగ్గర ఎప్పుడన్నా ఇట్లాంటి పాటలు, వాళ్ళ హిందీ పాటలు ఎప్పుడన్నా పెట్టుకోవడం చూసారా? వాళ్ళ సినిమాల్లోనే హిందీ పాటలు, ఐటమ్ సాంగ్లు ఎక్కువ ఉంటాయిగా. మరి ఏంటి, ఎందుకు చేసుకుంటున్నారు ఇలాగా? వినాయకుడు చవితి అంటే ఏంటో అర్థం చేసుకోండి. ఎందుకు ఇలా చేసుకుంటున్నారు? లేకపోతే చక్కగా అయ్యప్ప సాంగ్స్ ఎంత ఊపు మీద ఉండే పాటలు ఉంటాయి, చక్కగా ఎంత బాగా అయ్యప్ప సాంగ్స్ రాస్తున్నారు. అలాగే వినాయకుడు కూడా రాయించుకోండి, చక్కగా రాసేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. అంతేగాని పిచ్చి పాటలు, ఐటమ్ సాంగ్లు, వాళ్ళు వీళ్ళు చేసేవి, తాగటాలు, నిమజ్జనం చేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ తాగటం, మీ ఆరోగ్యాలే పాడు చేసుకుంటున్నారు దగ్గరుండి, తెలిసిందా? దీంట్లో బోల్డు మంది స్టంట్లు వేసుకునే వాళ్ళు ఉంటున్నారు, ఆపరేషన్ అయిన వాళ్ళు ఉంటున్నారు, కిడ్నీలు పోయిన వాళ్ళు ఉంటున్నారు, ఒక కిడ్నీతో పుట్టే వాళ్ళు ఉంటున్నారు. కరోనా వచ్చిన తర్వాత బోల్డు బోల్డు రోగాలు బయటపడ్డాయి, వెంటిలేటర్లు వేయించుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ నిమజ్జనానికి పోయేది, మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ మందు పార్టీలు అనేది రాత్రి తెల్లవారులు ఆరోగ్యం పాడు చేసుకునేది. ఎన్నో వినాయక చవితులు చూడాలంటే ఇట్లాంటి మన లైఫ్ స్టైల్ అంతా మార్చుకుంటూ వస్తేనే బాగుంటుంది చక్కగా. అర్థమవుతుందా? పిల్లల్ని కూడా తీసుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. నిమజ్జనం అప్పుడు వర్షాకాలం లాగా వరదలన్నీ వచ్చేస్తున్నాయి అన్ని చోట్ల. అవన్నీ చూసుకుని నిమజ్జనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లల్ని అసలు దానికి అలౌ చేయొద్దు. పోలీసులు కూడా దగ్గర దగ్గర 20-25 ఇయర్స్ వచ్చిన వాళ్ళని పిల్లల్ని అలౌ చేయండి తప్ప దాని లోపల పిల్లలు ఎవరిని క్రేన్ల మీద ఎక్కడానికి కానీ ఇలా బ్రిడ్జిల మీదకి రావడానికి కూడా పోలీసులు అలౌ చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మీకే ఎక్కువ రిస్క్ మాకంటే, ఇంట్లో కూర్చున్న వాళ్ళకంటే. ఓకేనా?